ఆరోగ్యవంతంగా చేస్తే మన భవిష్యత్తు మంచిగా ఉంటుందని అంటే.
జూబ్లీహిల్స్ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి మాగంటి సునీత గోపీనాథ్ తో కలిసి వారికి మద్దతుగా వెంగళరావు నగర్ డివిజన్ పరిధిలోని మధురానగర్ లో ఎమ్మెల్సీ తాతా మధు, మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు, మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి, బోధన మాజీ ఎమ్మెల్యే షకీల్ సతీమణి ఆయేషా కాలనీలో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. కారు గుర్తుకు ఓటు వేసి సునీతమ్మను గెలిపించాలని కోరారు. ప్రజలు బీఆర్ఎస్ పార్టీతో ఉన్నారని, జూబ్లీహిల్స్ లో మాగంటి సునీతమ్మని అత్యంత మెజార్టీతో గెలిపిస్తారని తెలిపారు.
10 సంవత్సరాలు
ఎలా జరుగుతుంది? ప్రజల నుంచి స్పందన ఎలా వస్తుంది?
ప్రజలందరూ కూడా బాగా ఆదరిస్తున్నారని ప్రతి ఇంటికి వెళ్ళినా కూడా మాగంటి గోపీనాథ్ గారి సేవలు ఏదైతే 10 సంవత్సరాలు ఆయన శాసనసభ్యులుగా ఉండి జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి ఆయన చేసిన సేవల్ని గుర్తు చేసుకుంటున్నారు. ముఖ్యంగా ఇక్కడ ఇచ్చిన కేసీఆర్ గారి సంక్షేమం, బీఆర్ఎస్ పార్టీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు చేసిన అభివృద్ధిని మాత్రమే చెప్తున్నారు. గత 20 నెలలుగా కూడా మేము కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా మేము చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం. ఇది మెయిన్గా మధురానగర్ కాలనీలో వాళ్ళకి కావాల్సింది నిత్యావసర పనులే, జనరల్ సీవరేజ్ లైన్స్ కానీ, వాటర్ లైన్స్ కానీ, రోడ్లు కానీ కావాలి. 10 సంవత్సరాలుగా 40-50 సంవత్సరాల్లో వేయలేని రోడ్లన్నీ కూడా మేము 10 సంవత్సరాల్లో పూర్తి చేసాం. 80% పనులన్నీ కూడా బీఆర్ఎస్ పార్టీ హయాంలోనే పూర్తయిపోయినాయి. కానీ ఇప్పుడు 20 నెలలుగా పవర్ కట్స్ ఏదైతే ఇక్కడ కాలనీలో అందరూ కూడా ఇన్వర్టర్స్ అంటే మర్చిపోయారు, జనరేటర్స్ అంటే మర్చిపోయారు. కానీ మళ్ళీ ఇన్వర్టర్స్ తెచ్చుకునే రోజులు ఉన్నాయి. అలానే ముఖ్యంగా ఇక్కడ చాలా అపార్ట్మెంట్స్ ఉంటాయి. అపార్ట్మెంట్స్లో సెపరేట్ ట్రాన్స్ఫార్మర్స్ పెట్టుకోవాలని చెప్పి వాళ్ళకి నోటీసులు కూడా ఇచ్చి దాని రూపంగా డబ్బులు వసూలు చేస్తున్నారు. ఏదైతే 200 యూనిట్లు ఫ్రీ కరెంట్ ఇస్తానని చెప్పారో అవన్నీ అవసరం లేదు, కనీసం ఇలాంటివి చేయకుండా ఉండండి, ప్రజల్ని ఈ రూపంగా దోచుకోవద్దని చెప్పి ప్రజలు అడుగుతున్నారు. అందుకనే ఈ ఎలక్షన్లో ఏదైతే జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్ రాబోతుందో దానికి డెఫినెట్గా ధీటుగా పబ్లిక్ జవాబు ఇవ్వబోతున్నారు.
ఎలా జరుగుతుంది? ప్రజల నుంచి స్పందన ఎలా వస్తుంది?
ప్రజలందరూ కూడా బాగా ఆదరిస్తున్నారని ప్రతి ఇంటికి వెళ్ళినా కూడా మాగంటి గోపీనాథ్ గారి సేవలు ఏదైతే 10 సంవత్సరాలు.